అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా అత్త వాళ్ళ ఊర్లో అయితే వచ్చానండి. అంటే ఫస్ట్ టైం మా అత్తగారి మిరప మొక్కలు వేసేటప్పుడు ఏంటంటే నేను ఏమనుకున్నాను, ఎందుకు అత్తయ్య అన్నాను. కానీ మిరప తోట వచ్చేసి ఎంత బాగా అయింది. ఒక చెట్టుకి ఎన్ని మిరపకాయలు అంటే ఇవి మీరు ఎప్పుడైనా పొడుగు చూసుంటారు. ఇవి వచ్చేసి చూడండి లైట్ గ్రీన్ వచ్చేసి తర్వాత ఇది పండినాక ఆరెంజ్ కలర్లోకి వెళ్తున్నాయి. నాకైతే ఎంత బాగా అనిపించిందంటే దీన్ని అంటే కారం వచ్చేసి కూడా నేను ఒక్కటి తీసుకొని తిన్నానండి. ఎంత కారం ఉందంటే అంత కారం ఉంది. మిరపకాయలు చిన్నవే కానీ ఘాటు చాలా ఎక్కువగా ఉందండి. నాకైతే ఈ వర్షానికి అంటే మన పల్లెటూరులో ఏంటంటే చిన్న మొక్క కూడా వర్షాలు పడినా కిందనంటే నేల మీద వేస్తాం కాబట్టి మొక్క అనేది చాలా పెద్దగా అయిపోతుంది చూడండి. అయితే అవి ఉండటం వచ్చేసి గ్రీన్ కలరు, లైట్ గ్రీను వచ్చేసి ఆరెంజ్లోకి అంటే పండినాక ఆరెంజ్ కలర్లోకి వెళ్తున్నాయి. అబ్బా నాకైతే బాగా అనిపించింది. మా అత్తగారు వేసేటప్పుడు ఎందుకు అత్తయ్య పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటాం కదా అవసరం ఏంటి, కానీ ఈ పచ్చిమిరపకాయల చట్నీ ఎంతమంది తెంపుతున్నారంటే అంటే అంతమందికి యూజ్ అవుతుంది. నేను వద్దు అన్న మొక్క ఇప్పుడు అంతమందికి యూజ్ అవుతుంది. అంటే ఎందుకు మనం ఆ పచ్చిమిరపకాయ అంటే ఇది చెట్టు మొత్తం ప్లేస్ అనేది ఆవరించేస్తుందండి. అంటే ఇంకో మొక్కకు ప్లేస్ అయితే ఉండనివ్వదు, చాలా పెద్దదైతే ఉంటుంది. అందుకోసమని నేను వద్దని చెప్పాను. మిగతా మొక్కలకి పెరుగుదల కొద్దిగా అడ్డుగా ఉంటుందని వద్దని చెప్పాను. అయితే ఈ కలర్ మీరు చూసారా, ఇంకో కలర్ కూడా ఉందండి, బ్లాక్ కలరు. మీరు షాక్ అవుతారు. మీరు ఎవరైనా మిరపకాయల్లో ఇలాంటి రకం చూస్తున్నారేమో కామెంట్ అయితే తెలియచేయండి. నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. మాకు వచ్చేసి రెండు రకాల మిరప తోట, అంటే ఈ కలర్ వచ్చేసి నెక్స్ట్ బ్లాక్ వచ్చేసి ఏంటంటే ఎరుపు రంగులోకి అవుతుంది. ఎంత బాగుందంటే నాకు చాలా బాగా అనిపించింది. ఇవన్నీ కూడా నేను ఇంటికైతే పట్టుకొస్తున్నానండి. అందుకోసమనే నేను పండిన వల్ల తీసుకొని వచ్చాను. చూడండి బ్లాక్, మీకు ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తుంది బ్లాక్. చూడండి అవి పండినాక ఎరుపు రంగులోకి వస్తున్నాయండి. ఇది కూడా విపరీతమైన ఘాటు అండి. చిన్న చూడటానికి ఏదో అంటారు సామెత ఉన్నట్టు మిరపకాయ చిన్నదే ఉంది కానీ దాని ఘాటు వచ్చేసి ఎంత వామ్మో బాబోయ్ చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే నేను తిన్నాను, కారం లేదు ఎందుకు అనేసి అని అన్నాను, కానీ వామ్మో చాలా చాలా కారం అయితే ఉంది. ఎందుకంటే వినాయక చవితి రోజు వినాయకుడికి పులిహార పెట్టేటప్పుడు మిరపకాయలు తెమ్మన్నాను. అయితే విపరీతమైన కారం అండి. చూసారా ఎంత ఎంత బాగుందో, చిన్నవి బుజ్జి బుజ్జిగా చాలా ముచ్చటగా అనిపించాయి. మీరు ఇలాంటి మిరపకాయలు ఎక్కడైనా చూసి ఉంటారేమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే ఎంత బాగా అనిపించిందంటే, అంటే మా అత్తగారు వద్దన్నా సరే వేసినందుకు మాకు మిరపకాయలకు లోటు లేకుండా అయిపోయింది. కానీ ఎక్కువ ప్లేస్ ఆవరించేస్తుందండి, అందుకోసమని నేను వద్దని చెప్పాను. చిన్న మొక్క అండి, నేను వేసేటప్పుడు చిన్న మొక్క, ఆ మొక్క చూడండి ఇప్పుడు ఎంత పెద్దదైపోయిందో. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చెట్టు నిండా ఉన్నాయి, అంటే అక్కడక్కడ అక్కడక్కడ కాకుండా చెట్టు నిండా ఉన్నాయి.
చాలా చాలా బాగున్నాయి. మీరు పొడుగు మిరపకాయలు అంటే పెద్దవి పచ్చిమిరపకాయలు చూసుంటారు కదా, కానీ ఇవి చిన్న చిన్నవి చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో అయితే ఉన్నాయి. Subscribe my channel. Thank you friend, thank you so much.